షట్టర్ అయితే ఓపెన్ చేయి, షట్టర్ షట్టర్ ఓపెన్ చేయి. ఏడి ఎక్కడ వేసాడు? తీసేసి తీసి తీసురా. ఎవరు అతను? ఓనర్ ఎవరు?
సార్.
ఉం? అది మటనా?
చికెన్ సార్.
రమ్మన, ఓనర్ రమ్మనమ్మా.
ఎవరు ఓనర్? ఓనర్ ఎవరియా?
అది చికెనా ఏమది?
అదే చిల్లీ చికెన్ సార్.
ఎప్పుడు అది అసలు?
ఇది కూడా మార్నింగ్ కలిపి
కంటికి బాగా కనబడుతుంది.
ఫ్రిడ్జ్లో అన్నీ తీసారమ్మా?
అన్నీ ఇదే సార్, ఇది రెండే ఉంది.
ఉం? ఏది?
లోపల పెట్టి చూస్తాను. ఈరోజు తెల్లారులే.
కాదు, ఇదిగో ఫ్రిడ్జ్. ఏం మిక్సింగ్ బాబు?
తెల్లారుదంటే.
ఈ విధంగా ఫ్రిడ్జ్ లో ఉంటే డంపింగ్ యార్డ్కి తీసుకెళ్ళిపోతాం.
చెయ్యి పెట్టు, లోపల పెట్టు, ఏ పెట్టు, పర్వాలే.
ఈ రోజే అన్ని ఈ రోజే. ఫ్రిడ్జ్లో అయితే పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో పెట్టినా అంటే అర్థమైంది, రాత్రి రేపు వాడతామనే కదా.
అసలు చూడు ఎంత దారుణం సార్ గురుగారు. మనం
ఇది బాగా వేస్తుంది. నూడిల్స్ పొడి, నూడిల్స్.
ఎప్పుడు చూడు.
అది స్టాక్, అది స్టాక్ వేస్తుంది.
కొద్దిగా చూడు చూడు, కొద్దిగా వేసుకో. టేస్టింగ్ సాల్ట్ ఎక్కడ ఉంది? టేస్టింగ్ సాల్ట్ అయిపోతా,
అదే సార్, అంతా సాల్టే సార్.
టేస్టింగ్ సాల్ట్ అయిపోతా. ఓకేనా? ఆయిల్ ఆయిల్ కూర్చో.
అంతా బాగా సార్.
ఎట్లా
లేదు సార్, మామూలు పగిలిపోతుంది సార్.
తీసుకెళ్ళిపోతాం మనం.
బాగుంది సార్.
కొన్ని బాగాలేవు కదా.
ఏడ పగిలిపోతుంది, మేము వేసాను సార్.
ఇదిగో శుభ్రంగా పెట్టుకో. ఈ విధంగా బాటిల్ నువ్వు ఒక్కసారి ఫ్రిడ్జ్లో పెడితే తీసుకెళ్ళిపోతాం.
ఓకే సార్.
తీసుకెళ్ళి దీంట్లో వేయమ్మా వెహికల్.
ఈడే ఉంది, స్కూల్లో వేసాను సార్, ఈడే.
సంపులో వద్దు, మా బండి బండి ఉంది, బండిలో వేసేయమ్మా, తీసుకెళ్ళి.
అనిల్, బండి ఒక బండిని పంపించు అర్జెంటుగా.
నీట్గా కవర్లో వేసి ప్యాక్ చేసి మా బండి.
ఎందుకు కవర్లో వేసేసి తీసుకొచ్చేసేయమ్మా.
యాడ చెప్పు.
వస్తాను సార్.
హలో,
ఇంకొకసారి ఉంటే లక్ష రూపాయలు ఫైన్ వేస్తారమ్మా.
ఎక్కడికి?
ఈ ఫ్రిడ్జ్ ఇట్లా తగిలితే ఇట్లా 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 వచ్చిందంటే మీకు వన్ ల్యాక్ వేస్తాం.
నూరు హోటల్ దగ్గర పంపించు.
ఇంకెక్కడ ఉందా కింద?
లేదు సార్, మొత్తం ముప్పై సార్.
ఇది ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ ఐటమ్.
వాసన చూడు,
లేదు సార్, ఇవంతా ఇప్పుడు చేసింది సార్ ఇది.
ఇది ఎప్పుడుదో.
ఫ్రిడ్జ్ సార్, మొత్తం ఫ్రిడ్జ్.
ఇది ఫ్రిడ్జ్ సార్ ఇది.
ఇది కూడా ఫౌల్ స్మెల్ వస్తుంది.
సార్, ఇప్పుడు చేయండి సార్, ఇప్పుడు సార్, ఇప్పుడే వచ్చింది సార్ చికెన్ ఇది.
నో నో, ఫౌల్ స్మెల్ వస్తుంది.
సార్, ఇప్పుడు చేయండి సార్.
వాసన చూడు నువ్వు.
మసాలా సార్ ఇది. మసాలా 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 సార్.
అది ఎప్పుడుది?
సార్, అంతా బాగానే మొత్తము.
అన్నా, ఇది భయంకరమైన స్మెల్ సార్ ఇది.
ఇది ఫ్రిడ్జ్ ఐటమ్ ఎత్తి.
ఇది మూడు సార్, ఫ్రిడ్జ్ సార్.
ఇదిగో పట్టుకో చూడు, ఏంది ఇది? ఎత్తే ఇది రిమూవ్. ట్రాక్టర్, మన ట్రాక్టర్లో వేస్తే మరి నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టి అమ్మితే నేను రెండు మూడు రోజులకు ఒకసారి వస్తా.
Okay
నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఫ్రెష్ ఐటమే ఉండాలా.
okay sir.
నువ్వు ఆయిల్ ఎప్పుడు మార్చావు?
ఇప్పుడే సార్ వచ్చింది.
Oil remove that oil. Hello, oil oil
ఇంకో బండి ఉంది సార్. ఇంకోటి.
ఇది కూడా ఫ్రిడ్జ్ ఐటమే బాబు. ఇదిగో ఈ రెండు తీసుకెళ్ళి.
బెటర్ పని.
నాగరాజు.
పరిధిలోని ప్రజలకి అందరికీ నమస్కారం. హోటల్ యాజమాన్యాలకు కూడా నా నమస్కారాలు. కుప్పం పురపాలక సంఘ పరిధిలోని ప్రతి ఒక్క హోటల్ యాజమాని ప్రజలకి ఫ్రెష్ ఫుడ్, చక్కని ఫుడ్ మాత్రమే ఇవ్వాలి. అది నాన్ వెజిటేరియన్ కావచ్చు, వెజిటేరియన్ కావచ్చు. పురపాలక సంఘం అధికారులు ప్రతి హోటల్ని ర్యాండమ్గా చెక్ చేస్తారు. ఎవరైనా ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆహారం ప్రజలకు పెట్టినా, చెడిపోయిన ఆహారం ప్రజలకు పెట్టినా ఇమీడియట్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి లక్షలాది రూపాయల ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది. దయచేసి ప్రజలకి చక్కని ఫుడ్ ఇవ్వాలని హోటల్ యాజమాన్యాలందరికీ నా విజ్ఞప్తి. ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండాలి. పురపాలక సంఘ అధికారులు ఏ క్షణానైనా సరే హోటల్స్ దగ్గరకు వచ్చే అధిక అవకాశం ఉన్నది. దయచేసి పురపాలక సంఘానికి ప్రజలకు సహకరించాలా. ఎట్టి పరిస్థితుల్లో చెడిపోయిన ఫుడ్ ప్రజలకు పెట్టవద్దు. దయచేసి అర్థం చేసుకోవాలా. ఆరోగ్యాలతో ఆటలాడుకోవద్దు. అందరికీ నా విజ్ఞప్తి. చాలా చక్కగా మంచి ఆహారం ఇవ్వాలి మరీ మరీ విజ్ఞప్తి. ధన్యవాదాలు. పురపాలక సంఘ పరిధిలోని స్వీట్ అంగళ్ళు కూడా చాలా బ్యాలెన్స్ ఫుడ్ పెడుతున్నారని ఇన్ఫర్మేషన్ వస్తుంది. స్వీట్ ఒక్క రోజు రెండు రోజులు మాత్రమే ఇవ్వాలి. వాసన వచ్చిన స్వీట్ అమ్మినా చేపల దుకాణాల వాళ్ళు కానీ చికెన్ అంగళ్ళ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఫ్రెష్ ఫుడ్ అమ్మాలా. చికెన్ కూడా చ- ఎప్పటికప్పుడు కట్ చేసి అమ్మాలా. మటన్ కూడా పాడైపోయిన జంతువులను కొయ్యకూడదు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలా. ముఖ్యంగా ఈ బేకరీ వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, బేకరీస్ కూడా అందరినీ ర్యాండమ్గా చెక్ చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో స్టాక్ ఫుడ్ ఉంటే రిమూవ్ చేసి వాళ్ళకి ఫైన్ వేయడం జరుగుతుంది. ప్రజలకి అన్ని విధాలా చక్కని ఫుడ్ ఇవ్వాలని ఆ యొక్క బేకరీ యాజమాన్యులకు, తర్వాత చికెన్ యాజమాన్యాలకు అందరికీ కూడా నా విజ్ఞప్తి.